Hi friends, welcome to our channel nick name Chinni. ఈరోజు నేను వీడియోలో ఆన్లైన్లో study table తీసుకున్నాను అనమాట. ఇది ఎలా ఉంది అని చెప్పేసి మీకు unboxing చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe to our channel. అట్లాగే పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. వ్యూస్ అయితే వస్తున్నాయండి, సబ్స్క్రైబర్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే study table అనమాట. యూనికార్న్ తీసుకున్నాను, పిల్లలకి చాలా ఇష్టం కదా, అందుకనే ఇది తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, వుడ్ అనమాట. అంత వెయిట్ అయితే లేదు, వెయిట్లెస్గా ఉంది. ఇంక ఇక్కడ మనకి స్టాండ్స్ టు స్టాండ్స్ మనం అడ్జస్ట్ చేసుకుంటే study table అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంక మనం ఇది ఎక్కడ కూర్చున్నా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. అంత వెయిట్ అన్నది ఎక్కువ ఏం లేదనమాట, చాలా లైట్ వెయిట్గా ఉంది, కంఫర్టబుల్గా ఉందనమాట. పిల్లలు కూడా కూర్చుని చదువుకోవడానికి చాలా చాలా బాగుందండి. చూసారు కదా, ఈ పక్కన ఇది మనం ల్యాప్టాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ కమ్ study table అనమాట. చాలా చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉందండి, స్ట్రాంగ్గా ఉంది. ఇంక ఇక్కడ మనం ఏమన్నా మన అడ్జస్ట్మెంట్ బట్టి మనం ఇక్కడ మనం ఏదైనా మనం వేసుకోవచ్చు అనమాట. ఇది యూనికార్న్ చాలా బాగుందనమాట. ఇంకా మా పిల్లలు కూడా అప్పుడే study table యూజ్ చేయడం స్టార్ట్ చేశారండి, చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ నైన్ అనమాట. చాలా affordable price లో వచ్చింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. మనం కిందైనా కూర్చోవచ్చు, పైన కూర్చొని స్టడీ చేసుకోవచ్చు అనమాట. Thanks for watching.